అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ ఈరోజు రాగి యొక్క ప్రాధాన్యత తెలుసుకుందాం అమ్మ. అయితే జనరల్గా రాగి చెంబులో నీళ్లు పోసుకొని కొంతమంది తాగుతారు. ఇంకోటి ఏంటంటే ఎక్కడన్నా మూలాన రాగి పాత్ర పెట్టి అందులో నీళ్లు పోసి కొంత ఫ్లవర్స్ వేసి డెకరేషన్ వైజ్గా కావచ్చు, లేదా నెగిటివ్ ఎనర్జీ రాకుండా కొంతమంది పెట్టుకుంటారు కదమ్మా. సో రాగి యొక్క ప్రాధాన్యత ఏంటమ్మా? ఎందుకు ఇంత ఇప్పుడు కూడా ఇంకా ప్రిఫర్ చేస్తారు కదా రాగిని, ఎందుకంటారు?
రాగి విద్యుత్ శక్తిని చాలా బాగా ప్రసారం చేయగలదు. అందువల్లే ఇప్పటికి కూడా మనకి ఎలక్ట్రిక్ వైర్లలో లోపల రాగే ఉంటుంది, తీగలు వేరే ఉండవు. అలాగే దేవాలయాల్లో మూల విరాట్టు కింద, ధ్వజస్తంభం కింద కూడా యంత్రాలు రాగిరేకుల మీదే వేస్తారు. పూర్వకాలం శాసనాలు లాంటివి కొన్ని రాగిరేకుల మీదే రాశారు. ఎందుకంటే రాగికి దేన్నైనా శక్తిని ప్రసారం చేసి నిక్షిప్తం చేయగలిగినటువంటి లక్షణం ఉంది. అందువల్ల రాగి చాలా మంచిది. ఎందుకు మంచిది అంటే తొందరగా కరిగిపోతుంది, అందువల్ల మంచిది. పరిసరాలతో అది తొందరగా రియాక్ట్ అవుతుంది. వాతావరణంలో ఉన్నటువంటి తడికి అది రియాక్ట్ అయ్యి ఎర్రగా ఉండవలసినటువంటి రాగి పాత్ర పైన మరకలు వచ్చేస్తాయి, నల్లబడిపోతూ ఉంటుంది.
అవును.
దాన్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం అన్నది, లేకపోతే రాగిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. పైన మకిలి పట్టేస్తూ ఉంటుంది. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి రాగి అణువులని బయటికి ఇవ్వడానికి అది సంసిద్ధంగా ఉంటుంది. ఆ కారణంగానే రియాక్షన్ వచ్చి ఆ రాగికి సంబంధించినటువంటి సాల్ట్స్ తయారవుతూ ఉంటాయి. అటువంటి శక్తిని ప్రసారం చేయగలిగిన లక్షణం రాగికి ఉంది గనక రాగి పాత్రలో నీళ్లు గనక ఉన్నట్టయితే ఆ నీటికి విలువ పెరుగుతుంది. నీళ్ళకి జ్ఞాపక శక్తి ఉంది అని చెప్పి ఈ మధ్య పరిశోధన చేసి విదేశాల్లో దానికి సంబంధించినటువంటి వాటి మాలిక్యులర్ ఫార్మేషన్స్ అవి ఉంటాయి, అటామిక్ ఫార్మేషన్స్ అవన్నీ చూపించారు. కనుక రాగి పాత్రలో పోసినటువంటి నీరు దాని లక్షణాలను క్యారీ చేస్తుంది గనక మనలో కూడా శక్తి పెరుగుతుంది. అందువల్ల రాగి పాత్రలో నీళ్లు పోసి తాగమని, రాగి బిందెల్లో నీళ్లు తాగమన్నారు. అసలు చెంబు అన్న పదానికి రాగి పాత్ర అని అర్థం.
ఆహా.
చెంబంటే స్టీలుతో ఉన్న చెంబుని చెంబనడానికి లేదు, రాగిదే. కానీ మనం దాన్ని తర్వాత వాడుతున్నాం.
అవును.
గ్లాస్ అంటే గ్లాస్తో ఉన్న పాత్ర బదులు స్టీల్ గ్లాస్ కూడా వాడుతున్నాం కదా. గ్లాస్ అంటే అద్దం, అద్దమే కదా. అటువంటి అద్దం దాంతో తయారు చేసిన దాన్ని వాడే అదే పదం గ్లాసుకు వాడినట్టే రాగితో చేసినటువంటి పాత్రకి వాడే చెంబు అన్నిటికీ కూడా వాడుతున్నాం. కానీ రాగి పాత్ర అని అర్థం. రాగి పాత్రకి ఆ నీటి విలువని పెంచి దానిలో ఉండే శక్తిని మన శరీరంలోకి ఇవ్వగలిగిన శక్తి ఉంటుంది కనుక రాగి బిందెలో నీళ్లు పోసి రాగి చెంబు గ్లాసులతో వాటిలతో తాగేవాళ్ళు పూర్వం.
హ్మ్.
అది మీరన్నట్టు ఆ మూల పెట్టడాలు అవి ఉన్నాయే, అది ఇంట్లోనే ఒక కొలం తయారు చేసుకున్నట్టు మనకు ఉండాలని అంతే.
హ్మ్.
నీళ్లు కనుక ఉన్నట్టయితే గాలి వీచినప్పుడల్లా నీళ్లల్లో నుంచి చక్కని తేమతో కూడిన ఆవిరి వచ్చి వాతావరణం బాగుంటుంది, డ్రై స్కిన్ రాకుండా ఉంటుంది, వాతావరణం బాగుంటుంది.
ఆహా!
అందులో పువ్వులు వేస్తే పరిమళం వస్తుంది.
హ్మ్.
పూలు నీళ్లు రెండూ కూడా శుభప్రదం. అందువల్ల పాత్రలో నీళ్లు పోసి నీళ్లల్లో పూలేసి పక్కన పెడుతూ ఉంటారు. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుందో లేదో నాకు తెలియదు, కానీ పాజిటివ్ ఎనర్జీ మాత్రం వస్తుంది.
హ్మ్. అయితే జన్
అంటే పూలు మంచి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేవి కనుక.
అవును. అయితే జనరల్‌గా అంటారు కదమ్మా! రాగి చెంబులో నీళ్లు పోసి ఈ మూలాన పెట్టండి, ఆ మూలాన పెట్టండి, మీకు మంచి జరుగుతుంది. సో, మీ ఏదో చెప్తారు కదా! అనేసి ఆ లెక్కలో అడిగా.
కానీ నాకు ఆ లెక్క తెలియదమ్మా. కానీ ragi chembu పెట్టాలంటే మాత్రం రోజు దాన్ని చింతపండో నిమ్మకాయో వేసి తోమి లోపల బయట ఎర్రగా మెరిసేటట్టుగా శుభ్రం చేసి అప్పుడు పెడితేనే ఫలితం ఉంటుంది. అంత ఓపిక ఉందా లేదా అని ఆలోచించాలి. అంత ఓపిక క్రియేట్ చేయడానికి చెప్పారేమో అని నాకు అప్పుడప్పుడు అనుమానం కూడా వస్తూ ఉంటుంది ఇలాంటివి చెప్తే.
హ్మ్.
దానికన్నా హాయిగా చక్కని మట్టిది ఇలా ఇలాంటి బౌల్స్ లాంటివి దొరుకుతున్నాయి, చాలా అందమైనవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి తీసి దాంట్లో నీళ్లు పోసి చక్కగా రెండు పువ్వులు వేసి పెట్టండి, ఇల్లంతా ఘుమఘుమలాడుతుంది. పువ్వులు వేస్తే ఘుమఘుమలాడుతుంది, తర్వాత వాతావరణం డ్రైగా లేకుండా బాగుంటుంది. ఉందేమో తెలీదు, ఆ రాగి పాత్రలో ఆ మూల ఈ మూల పెడితే ఏ రకమైన ఫలితం ఉంటుందో అది అది చెప్పిన శాస్త్రం ఏముందో దానిలో చూడాలి.
హ్మ్. ఎక్కువగా అయితే మనకి ఆహ్, హెల్త్ పరంగా అయితే బాగా యూజెస్ ఉంటాయంటారు.
రాగిలో నీళ్లు, రాగి పాత్రలో నీళ్లు తాగడం అన్నది ఆరోగ్యపరంగా చాలా మంచిది, హండ్రెడ్ పర్సెంట్, అందులో అనుమానం లేదు.
మంచిది. యెస్. రైట్ అమ్మా.
వస్తే.